మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రాజమండ్రి. ఈరోజు జరిగిన రామోత్సవంలో ముప్పై రెండు మంది పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం అక్కడి వారితో చర్చించిన తరువాత అనుమతులు లేని చర్చిలను కొనసాగిస్తున్నట్లు మరియు సదరు పాస్టర్ ఆలయంలో మంత్రాలను, శ్లోకాలను చదువుటకు అభ్యంతరం తెలియజేస్తూ అవి ఆ అనధికార చర్చి ప్రార్థనలకు ఇబ్బందికరం కనుక మీరు మానుకోవాలి అనగా మనోభావాలు దెబ్బతిన్న హిందువులు ఈ అనధికార కట్టడాన్ని గురించిన సమాచారాన్ని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. అంతేకాక అధికారులకు మరియు ఆ ప్రాంత ఎమ్మెల్యేకి రాతపూర్వకంగా ఇచ్చారు. కానీ ఫలితం శూన్యం కావడం వల్ల పరిషత్ దృష్టికి తేవడం జరిగింది. వారికి మనం సూచనలతో పాటు మన న్యాయవాదులను పరిచయం చేశాము. ఒక వర్గానికి కొమ్ము కాస్తూ హిందువులకు అన్యాయం ఎందుకు తలపెడుతున్నారో ఒకసారి ఆలోచించండి. హిందువుల అనైక్యతే దీనికి కారణం.